Prakasam barrage వద్ద బోట్లను తీసేందుకు అధికారులు ముమ్మరంగా ప్రయత్నిస్తున్నారు. Sea line off shore diving private limited ఆధ్వర్యంలో ఈ బోట్లను వెలికి తీసేందుకు అధికారులు ప్రయత్నిస్తున్నారు. బెలూన్లు, అండర్ వాటర్ బ్రోకో కటింగ్ తో బోట్లను వెలికి తీసేందుకు ప్లాన్ చేస్తున్నారు. అనుకున్నంత సులువుగా prakasam barrage వద్ద బోట్ల తొలగింపు ప్రక్రియ జరగకపోవడంతో అధికారులు నిర్ణయం తీసుకున్నారు. భారీ క్రేన్లతో తొలగించే ప్రయత్నం చేసినా ఏమాత్రం బోట్లు కదలలేదు. అధికారులు గంటల పాటు తీవ్రంగా శ్రమించినా బోట్లు కదలకపోవడంతో అండర్ వాటర్ బ్రోకో కటింగ్, బెలూన్ల సాయంతో బోట్లను తొలగించనున్నారు. ఒక్కోటి యాభై టన్నుల బరువును లేపే సామర్థ్యం ఉన్న రెండు భారీ క్రేన్లను ఉపయోగించినా బోట్లు అక్కడి నుంచి కదలలేదు. బోటు బరువు ఇరవై టన్నుల పైనే ఉండటం, బోట్లు ఒక్కదానితో మరొకటి చిక్కుకుని ఉండటం, ఇసుకతో నిండిన వల్ల ఒత్తిడి కారణంగా బోటు కదలలేని పరిస్థితి ఉన్నట్లు అధికారులు తెలిపారు. ఐదు గంటల పాటు నిరంతరంగా శ్రమించినా బోటు కదలలేదు. దీంతో అడ్డంగా పడిన నాలుగు భారీ బోట్లను ముక్కలుగా కత్తిరించి తొలగించాలని నిర్ణయించారు. దీనికోసం వైజాగ్ నుంచి అనుభవజ్ఞులైన డైవింగ్ టీంలను రప్పించారు. ఈ టీం నది లోపల నీటిలోకి వెళ్లి భారీ కట్టర్లతో నీటిలో మునిగిన బోట్లను ముక్కలుగా కోయనున్నారు. అనంతరం బెలూన్ల సహాయంతో బోట్లను అక్కడి నుంచి తొలగించనున్నారు. ఈ నెల ఒకటిన పడవలు ఎగువ నుంచి కొట్టుకువచ్చి బ్యారేజ్ గేట్ల వద్ద కౌంటర్ వెయిట్లను ధ్వంసం చేశాయి. బ్యారేజ్ అరవై ఏడు, అరవై ఎనిమిది, అరవై తొమ్మిది గేట్ల వద్ద నాలుగు భారీ పడవలు చిక్కుకున్నాయి. ప్రస్తుతం బ్యారేజ్ వద్ద రెండు లక్షల తొమ్మిది వేల తొమ్మిది వందల ముప్పై ఏడు క్యూసెక్కుల వరద నీరు దిగువకు వెళుతోంది. ప్రవాహం వెళుతుండగానే పడవల తొలగింపు ప్రక్రియను అధికారులు చేపట్టారు. prakasam barrage వద్ద బోట్లను తొలగించేందుకు అధికారులు తీవ్రంగా శ్రమిస్తున్నారు. రెండు రోజులుగా ఈ ఆపరేషన్ జరుగుతోంది. ప్రస్తుతం sea line off shore diving company ఆధ్వర్యంలో ఈ పనులు కొనసాగుతున్న సందర్భాన్ని మనం చూస్తూ ఉన్నాం. బెలూన్లు, అండర్ వాటర్ బ్రోకో కటింగ్ తో పైకి తీసే ప్రయత్నాలు అయితే కొనసాగుతున్నాయి. prakasam barrage వద్ద ముమ్మరంగా బోట్ల తొలగింపు ప్రక్రియ కొనసాగుతోంది. దానికి సంబంధించిన విజువల్స్ ఒకవైపు మనం చూస్తూ ఉన్నాం. రెండు రోజులుగా ఈ ఆపరేషన్ అయితే కొనసాగుతోంది.
బెలూన్స్ రెండు ముక్కలుగా చేయడం జరుగుతూ ఉంది.
prakasam barrage వద్ద బోట్ల తొలగింపు ప్రక్రియ కొనసాగుతోంది. తాజా అప్డేట్స్ అందించేందుకు మా ప్రతినిధి విజయ్ చందన్ సిద్ధంగా ఉన్నారు. విజయ్,
prakasam barrage వద్ద బోట్ల తొలగింపు ప్రక్రియ కొనసాగుతోంది. ఇప్పటికే బోటుకు సంబంధించి మనం చూస్తే కొంతమేరకైతే కనుక పురోగతి లభించిందని చెప్పొచ్చు. ఈ బోట్ను ఒకటి భారీ బోట్ను ఒకదాన్ని పైకి తీసుకురావడం జరిగింది. దాన్ని లిఫ్ట్ చేసిన తర్వాత దాన్ని కట్టర్లతో దాన్ని కట్ చేయడం జరుగుతూ ఉంది. దీనికి సంబంధించి అధికార యంత్రాంగం సమన్వయం చేసుకుంటూ దీనికి సంబంధించినటువంటి నిపుణులు ఎవరైతే ఉన్నారో వీరందరూ కూడాను ఆ పనిని చేయడం జరుగుతూ ఉంది. దీనికి సంబంధించినటువంటి పనులు ఏ విధంగా జరుగుతున్నాయి అనే దాన్ని మటుకు మనం విజువల్లో మనం చూస్తూ ఉన్నాము.
బో మొత్తం ఈ బోటు మనం ఒకసారి పరిశీలిస్తే కనుక నిన్నటి వరకు కూడాను ఈ బోటు ఏమాత్రం కదలని పరిస్థితిలో ఉండేది. దీన్ని ఒకవైపు తీసుకొచ్చిన తర్వాత దీనికి సంబంధించినటువంటి కట్ చేయడానికి అనువుగా దాన్ని ఒక లెవెల్కు తీసుకొని వచ్చి ఆ తర్వాత దీన్ని కటింగ్ చేయడం మొదలు పెట్టడం జరిగింది. ఇప్పుడు దీనికి సంబంధించినటువంటి కటింగ్ లో వ్యవహారం అయితే కనుక జరుగుతుందని చెప్పొచ్చు. నీళ్ళలో దిగి దానికి లోపల నీటి లోపల కూడాను దీన్ని కట్ చేసే పనిని అయితే కూడా చేస్తా ఉన్నారు. పూర్తి స్థాయిలో దీనికి సంబంధించినటువంటి అన్ని పనులను కూడాను చాలా జాగ్రత్తలు తీసుకుంటూ పని చేయడం జరుగుతూ ఉంది. ఎక్కడే కానీ ఎటువంటి పొరపాట్లు జరగకోకుండా దీన్ని పూర్తి స్థాయిలో చాలా జాగ్రత్తగా తీసుకుంటూ పనులు చేయడం జరుగుతూ ఉంది. ఈ ఆ బెలూన్లను కూడా సిద్ధం చేసి దానికి సంబంధించినటువంటి బోట్ను లిఫ్ట్ చేసేటువంటి ప్రక్రియ కూడా చేసినట్లుగా మనకు సమాచారం అందుతూ ఉంది. అండర్ వాటర్ బ్రోకో కటింగ్ సహాయంతో దీన్ని కట్ చేయడం జరుగుతూ ఉంది. అంటే ఒకవైపు చూస్తే ఇంకా పైన ఉన్నటువంటి వాటిని ఈ గ్యాస్ కట్టర్ ద్వారా కట్ చేయడం జరుగుతూ ఉంది. లోపల వెళ్తే కనుక అండర్ వాటర్ బ్రోకో కటింగ్ సాధనం ద్వారా చేయడం జరుగుతుంది. విదేశాల నుంచి తెప్పించినటువంటి సాధనాలతో దీన్ని కట్ చేయడం చేస్తా ఉన్నారు. దీనికి సంబంధించి మనం విజువల్స్ మనం చూస్తా ఉన్నాము. మొత్తము నాలుగు బోట్లు ఉండగా రెండు బోట్లు ఇటువైపు ఉన్నాయి, ఒక బోటు అటువైపు ఉంది, ఒక బోటు నీటిలో మునిగి ఉంది.
విజయ్
కాబట్టి నీటిలో మునిగి ఉన్నటువంటి బోటును ఈ బోట్లను తీసిన తర్వాత దానిలో బయటికి తీయడం జరుగుతుంది. ఇప్పుడు ప్రస్తుతానికి ఒక బోట్ను కొంతమేరకు లిఫ్ట్ చేయడం జరిగింది. చేసిన తర్వాత దానికి సంబంధించినటువంటి కటింగ్ పనులు అయితే కనుక జరుగుతూ ఉన్నాయి.
విజయ్
ఈ పనులన్నింటినీ కూడాను చాలా జాగ్రత్తగా ఎక్కడే కానీ ఎటువంటి మిస్టేక్లు జరగకుండా చేయడం జరుగుతూ ఉంది. Sea line of shore diving private limited company వారు తమ సిబ్బందితో ఈ పనులన్నీ చేయడం జరుగుతూ ఉంది. బలరాం,
విజయ్ అంటే ఇప్పటికే సాయంత్రం అయిపోయింది, సమయం చూస్తుంటే ఐదున్నర అవుతోంది. మరి కాసేపట్లో చీకటి కూడా మొదలైపోతుంది. అంటే చీకట్లో కూడా పని కొనసాగే అవకాశాలు ఎంతవరకు ఉన్నాయి?
ఈ పని చేసేందుకోసం అని చెప్పేసి రాత్రిపూట కూడా కొంతమేరకు అయితే కనుక పనులు చేసే అవకాశం ఉందని చెప్పొచ్చు. ఎందుకంటే ఈ పనులను చూస్తే ఆ ఇవన్నీ కూడాను వీలైనంత త్వరగా చేయాలా అని చెప్పేసి ప్రభుత్వం ఆదేశాలు జారీ చేయడం జరిగింది. ఎక్కడే కానీ ఏమన్నా మిస్టేక్ జరిగితే కనుక గేట్లు కూడా దెబ్బతినే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ బోట్లు ఆ గేటుకు వచ్చి మళ్ళా కటింగ్ చేసిన తర్వాత ముక్క ఒక ముక్కలో వచ్చి కొట్టుకోకుండా జాగ్రత్తలు తీసుకోవడం జరుగుతూ ఉంది. ఇప్పుడు మనం విజువల్లో చూస్తాను ఎంత పకడ్బందీగా వాళ్ళు చేయడం జరుగుతూ ఉందో. ఈ బోటును ఎక్కడే కానీ ఆ వేగంగా వచ్చి కొట్టుకోకుండా దీనికి సంబంధించినటువంటి ఏర్పాట్లను కూడా ముందుగానే చేయడం జరుగుతూ ఉంది. ఈ రాత్రి సమయంలో కూడా కొంతమేరకైతే ఈ పనులు చేసే అవకాశం ఉందని చెప్పొచ్చు. అయితే ఒక బోటును కట్ చేసి తీయాలంటే రెండు రోజుల సమయం పడుతుంది అని చెప్పేసి ఈ డిపార్ట్మెంట్ కు చెందినటువంటి వారు చెప్పడం జరుగుతూ ఉంది. ఈ sea line of shore diving private limited కంపెనీకి చెందినటువంటి వీరు సముద్రంలో ఉన్నటువంటి బోట్లనైతేనేమి, తర్వాత నదుల్లో మునిగినటువంటి బోట్లను కూడాను వెలికి తీయడంలో నిపుణ నైపుణ్యం కలిగిన వారు. వీరికి ఇవన్నీ కూడాను గతంలో అనేకమైనటువంటి చేసినటువంటి ఎక్స్పీరియన్స్ దృష్ట్యా, పలు బోట్లను తీసినటువంటి ఎక్స్పీరియన్స్ దృష్ట్యా వీళ్ళు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలనో వారికి అన్ని కూడాను వీళ్ళు దీనికి సంబంధించినటువంటి సుశిక్షితులు కాబట్టి రాత్రిపూట కూడా దీనికి సంబంధించినటువంటి పనులు చేసే అవకాశం ఉంది.
Okay
Balaram.
right, thank you Vijay.